నమస్తే, welcome to Syera Media. ktr కు acb మరోసారి నోటీసులు జారీ చేసింది. telangana లో brs హయాంలో జరిగిన ఆయా కార్యక్రమాలకు సంబంధించిన వ్యవహారాలపై వరుసబెట్టి విచారణలు జరుగుతున్నాయి. అయితే ఈ విచారణలకు brs అధినేత మాజీ సీఎం కేసీఆర్ లాంటి నేతలే హాజరు కాగా, తాజాగా ఇప్పటికే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఓ దాఫా acb విచారణకు హాజరైన brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావుకు acb మరోసారి నోటీసులు జారీ చేసింది. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో సోమవారం విచారణకు హాజరు కావాలని సదరు నోటీసుల్లో ఆ సంస్థ కేటీఆర్ను కోరింది. అయితే వాస్తవానికి ఫార్ములా ఈ కార్ రేసులు వ్యవహారంలో ఇదివరకే ఓ దాఫా కేటీఆర్ను acb విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. నాడు ఈ కేసులో ktr అరెస్ట్ తప్పదంటూ ఊహాగానాలు వినిపించాయి. తాను అరెస్ట్ కావడం ఖాయమన్న దిశగా ktr ఓ అంచనాకు వచ్చారు. తనను అరెస్ట్ చేస్తున్నారు కదా, ఇంకెప్పుడు చేస్తారంటూ ఆయన నేరుగా తనను విచారిస్తున్న acb అధికారులనే ఆయన పదే పదే ప్రశ్నించిన వైనం కూడా నాడు కనిపించింది. అయితే నాడు కేటీఆర్ను acb అరెస్ట్ చేయకపోగా విచారణకు ktr ఓ మోస్తారుగా సహకరించారని చెప్పడం గమనార్హం. కాగా తొలి విచారణ జరిగిన చాలా కాలం తర్వాత మరోమారు విచారణకు రావాలంటూ acb నుంచి కేటీఆర్కు ఇప్పుడు నోటీసులు జారీ కావడంపై పలు రకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఫార్ములా ఈకార్ రేసుల్లో మరింత పటిష్టమైన అధికారులను సేకరించిన నేపథ్యంలోనే acb కేటీఆర్ను మరోసారి విచారణకు పిలుస్తుందా అంటూ ఓ వర్గం భావిస్తుంది. మరికొందరేమో ఈ కేసులో ktr అరెస్టుకు రంగం సిద్ధం చేసిన నేపథ్యంలో ఆయనను తాజాగా విచారణకు పిలుస్తున్నట్లుగా భావిస్తున్నారు. ఇంకా మూడో వర్గం అయితే brs నేతలు నిత్యం విచారణల ఖాయంలోనే కొనసాగేలా కాంగ్రెస్ సర్కారు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని భావిస్తున్నారు. అయితే వాస్తవానికి ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఇదివరకే ఓ దాఫా ktr acb విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. నాడు ఈ కేసులో ktr అరెస్ట్ తప్పదంటూ ఊహాగానాలు వినిపించాయి. తను అరెస్ట్ కావడం ఖాయమన్న దిశగా ktr ఓ అంచనాకు వచ్చారు. తను అరెస్ట్ చేస్తారని కదా. మరికొందరేమో ఈ కేసులో ktr అరెస్ట్కు రంగం సిద్ధం చేసిన నేపథ్యంలో ఆయనను తాజాగా విచారణకు పిలుస్తున్నట్లుగా భావిస్తున్నారు. ఇక మూడో వర్గం అయితే brs నేతలు నిత్యం విచారణ భయంలోనే కొనసాగేలా కాంగ్రెస్ సర్కారు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని భావిస్తున్నారు. ఇది ఇవాటి అప్డేట్. చూస్తూనే ఉండండి Syera Media.